సార్, అహింస మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. మీ పేరు, మీ ఊరి పేరు, మీ ధ్యాన జీవితం మా అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకి చెప్పాల్సిందిగా కోరుతున్నాం సార్.
నా పేరు బిఎస్ఆర్ మూర్తి, విజయనగరం డిస్ట్రిక్ట్ ఎస్కోట మండలం రేవళ్ళపాలెం గ్రామం. నిత్యానంద ధ్యాన యోగ పిరమిడ్ స్టార్ట్ స్టార్టింగ్తో నేటికి పద్నా పద్ పద్నాలుగు సంవత్సరాలతో ధ్యాన యోగాన్ని ఫాలో అవుతున్నాము.
మీరు ధ్యానం జీ ముందు మాంసం అది తినేవాళ్ళ సార్?
ధ్యానం తినేవాళ్ళండి, బాగా తినేవాళ్ళు.
బాగా తినేవాళ్ళ? మరి ధ్యానం తర్వాత మీరు మానేశారా?
ధ్యానంలో అడుగు పెట్టాము. రెండు వేల పద్నా రెండు వేల పదకొండులో బ్రహ్మర్షి పత్రిజీ గారి సింహాచలంలో అక్కడ క్లాస్కి వెళ్ళామండి.
ఓకే,
ఆ పత్రిజీ గారి క్లాసు వినాక నా లైఫ్కి, నా జీవితంలో నేటి వరకు నా చేతితో మాంసం కానీ దాని వాసన కానీ పొజిషన్ కానీ నా లైఫ్లో నేను ముట్టుకోకూడదనే విషయంతో నేను మనసు పెట్టుకున్నానండి.
గుడ్డు కూడా మానేశారు.
ఎన్వి అనేది గుడ్డు కాదు, మాంసం కాదు, చేప కాదు, ఏది కూడా.
Okay, very good sir. మీరు ఎన్ని ఎంతసేపు ధ్యానం చేస్తారు సార్ రోజు?
డైలీ మాకు నిత్య పిరమిడ్ దగ్గర ఉంటుంది. తెల్లవారి మేము చదువుకునేటప్పుడు నాలుగు గంటలకు చదివితే, డిగ్రీ చదువుకున్న, ఇంటర్మీడియట్ చదువుకుని, టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు కూడా నాలుగు గంటలు వేసి ఎలాగైతే చదువుకునేవారు, అలాగే ధ్యానంలోకి వచ్చాక అలవాటు పడి ధ్యానం నాలుగో గంట కల్లా, ఐదో నాలుగున్నర కల్లా లేచి తెల్లవారి ఏడున్నర వరకు త్రీ అవర్స్ నేను ఫాలో అవుతానండి ధ్యానాన్ని.
మీకు ధ్యానం చేస్తుంటే మీకు మీ అనుభవాలు ఏంటి సార్? అంటే మీ శారీరకంగా, మానసికంగా అది అనుభవాలు అంటే.
అనుభవాలు. ధ్యానాన్ని నేను ఫస్ట్లో ఫాలో అయ్యేటప్పటికి శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసని గమనించు గమనించు అంటే పొజిషన్కి ఆ విధంగా మాకు అక్షర జ్ఞానం నేర్పిన ముందు ధ్యానాన్ని చూపించిన మా గురువు గారిని ఎస్కోట్లో ఉన్నారు అప్పారావు గారిని, ఆయన మాకు ఆ విధంగా చెప్పి ధ్యానాన్ని చెప్పితే శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసని గమనిస్తే అదే విధంగా కూర్చునేటప్పటికి నేను కూర్చొని శ్వాసని గమనిస్తూ కూర్చుంటే ఆ సమయంలో నేను కూర్చుండే సమయం నాకు ఎక్కడో తెలియదండి, నేను ఉండే ప్లేస్ నాకు తెలియదు. ఆ విధంగా స్టార్టింగ్లో ఉండేది. ఆడే మాట తెలీదు, నేను కూర్చుండే ప్లేస్ కూడా నాకు తెలీదు. శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసను గమనిస్తూ.
ఓకే సార్, మీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబమేనా?
కుటుంబం అంటే కుటుంబం, ధ్యాన కుటుంబం అంటే కుటుంబంలో మా కుటుంబం చాలా పెద్ద కుటుంబం అండి. చిన్నాళ్ళు పెద్దనాన్నలతో బండవారంతా ఫ్యామిలీ అంతా కలిపి పెద్ద కుటుంబమే.
మీ ఫ్యామిలీ
కానీ కుటుంబంలోకి నేనే ముందుకు వచ్చాను అలాగా. కానీ ఉన్న ఉన్న వాళ్ళకి చెప్తూ చెప్తూను చెప్తూ ఉంటే వాళ్ళు ఎక్కడంటే తినే తిండి దగ్గర ఉదయం మాంసాహారులే.
ఎవరు శాఖ ఎవరు శాకాహారులు కాదు, మాంసాహారులా సార్? మరి మీరు చెప్పలేదా మాంసం మంచిది కదని?
మేము చెప్తున్నామండి.
వింటలేదా?
చెప్పిన వాళ్ళు ధ్యానాన్ని సామూహ ధ్యానంగా వచ్చి మా పౌర్ణానికి పౌర్ణానికి మా నిత్యానంద ధ్యాన యోగ పిరమిడ్ వద్ద ధ్యానానికి వస్తారు, కూర్చుంటారు. మళ్ళీ యథావిధిగా వాళ్ళు వ్యసనానికి అలాగైతే అలాగే అలవాటు పడతారు. ఆ విధంగా తిండి దగ్గర వాళ్ళు
మీరు చెప్పండి. మాంసాహారం, పాపాహారం మరి చెప్పలేదా వాళ్ళకి?
పాపాహారం జీవితంలో ఉండేది కాస్త మార్పు చేర్పు ఆ విధంగా కనిపించాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసను ఎలా గమనిస్తున్నామో అది అదే విధంగా ధ్యానాన్ని నువ్వు యావత్ ప్రపంచానికి శాకాహారిగా మాంసాహారిగా ఎలా ఉంటుందో గురువు గారి విధంగా చోటు చెప్పింది.
ఆ. ఆ.
నీ జీవిత భవిష్యత్తుని కాపాడుకో, నీ ఆరోగ్యాన్ని కాపాడుకో అని తల్లిదండ్రులకి అన్నదమ్ములకి అక్షరజ్ఞ అనారోగ్యం వచ్చేటప్పుడు కూడా మేము చెప్తుంటామండి.
ఓకే సార్.
హెల్త్ ప్రాబ్లం ఉండేటప్పుడు కూడా చెప్తూ ఉంటామండి. ఇటువంటి పొజిషను ఇంట్లో ఉంటే తిను ఏమైనా ఆ గుడ్డు మాంసము చేప అనేది ఎన్బి శాకాహారిగా పొజిషన్కి కొంత మార్పు తెచ్చుకొని మేము చెప్తూ ఉంటామండి. అలాగే కొంతలో వస్తూ ఉంటారు, ధ్యానాన్ని ఫాలో అవుతారు, కానీ తినే తిండి దగ్గర ఇంకా మార్పు తెచ్చుకోలేకపోతున్నారు.
పత్రి సార్తో మీ అనుభవాలు చెప్పండి సార్. గురువుగారితో మీరు కలిసారన్నారు కదా, అనుభవాలు ఏమున్నాయి?
అనుభవాలు పత్రిజీ గారితో అక్కడ కూర్చొని మాట్లాడే ధ్యానానికి సింహాచలంలో మూడు రోజులు ధ్యానాన్ని చెప్తూ ఉంటే మేము ఇంటర్మీడియట్ చదువుకుని మాకు అక్కడ చెప్పే సబ్జెక్ట్ని మాకు గమనించామండి. వన్ సైడ్ జీవిత భవిష్యత్తు, జీవిత భవిష్యత్తుని కాపాడుకో, జీవిత భవిష్యత్తుని కాపాడుకో అని చెప్పేవారు. కానీ ఆ జీవిత భవిష్యత్తుని కాపాడుకునేది శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసని గమనించు అనేది సైన్స్ సబ్జెక్టుగా మేము గుర్తించామండి. బైపీసీ చదువుకున్న స్టూడెంట్ బైపీసీ శ్వాస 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 ఏంటి ఆ శ్వాస? ఆ శ్వాస అనేది రక్తనాళాలతో కూడుకున్న ఏ జీవి అయినా శ్వాస లేనిది జీవించలేదని గమనించేవాడు. ఆ శ్వాసని
చాలామంది ధ్యానం కష్టం అంటారు, ధ్యానం తేలిక కష్టమా సార్?
ధ్యానాన్ని ఫస్ట్ మెట్లో వాడు ఏ అలవాట్లో పొజిషన్ ఉండేటప్పుడు ధ్యానాన్ని ఫాలో అవటానికి బాధపడితే కానీ బోధపడదు ఎవరికైనా. ఆ బాధపడేటప్పుడే బాధపడుతుంది. అది ఎలాగ ఎందుకు ఏటి చేయాలనే విషయాన్ని తను ఫాలో అయితే చేసిన మినిమం తన వయసు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఉందో అన్ని నిమిషాలు ఫస్ట్ మెట్టు వాడు ఫాలో అయ్యాడంటే మాత్రం ధ్యానాన్ని వాళ్ళ లైఫ్లో ఆడపిల్లైనా మగపిల్లడైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా తన లైఫ్లో వాడు విడిచిపెట్టలేడండి.
ఓకే, మీరు అమావాస్య ధ్యానాలు, పౌర్ణమి ధ్యానాలకు వెళ్తూ ఉంటారా?
ఓ వెళ్తుంటామండి. మాకు అక్కడ మాకు
ఎట్లా ఉంటుంది సార్ అమావాస్య ధ్యానం, పౌర్ణమి ధ్యానం? అమావాస్య ధ్యానం, పౌర్ణమి ధ్యానం చేస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది?
అమావాస్య పౌర్ణానికి ధ్యానానికి మేము చేస్తూ మా పిరమిడ్కి నిత్యానంద ధ్యాన యోగ పిరమిడ్ జీకే సార్ గారి ద్వారా రావళ్ళపాలెంలో ఉన్న పిరమిడ్కి ముందు మా స్థానంలో ఉంది అది. బయటికి వెళ్తూ ఉంటాం, కడ్తాలు వెళ్తూ ఉంటాం, హై అక్కడ హైదరాబాద్ కడ్తాలకు వెళ్తూ ఉంటాం, ఇక్కడ ప్రకృతి వ్యాలీకి వస్తూ ఉంటాం, శ్రీకాకుళం వెళ్తూ ఉంటాం. ఎక్కడికైనా మాకు రెగ్యులర్గా మాకు మెసేజ్ వస్తుంది.
ఓకే,
స్టార్టింగ్లో కడ్తాల్లో మేము చేసేటప్పుడు పదకొండులో మాకు అక్కడ పత్రిజీ గారు ఏదైతే పన్నెండులో మాకు ధ్యానం నేర్పిన గురువు గారు రెండు వేల పన్నెండులో కడ్తాలు తీసుకువెళ్ళారు. అక్కడ పదకొండు రోజులు మేము క్లాసు విని వింటూ ఉండు ఆ విధంగా ఫాలో అవుతూ ఉంటే రెండు వేల పన్నెండులో హయ్యే హయ్యెస్ట్గా అమెరికన్ సైంటిస్టులు వచ్చారండి అక్కడికి. అమెరికన్ సైంటిస్ట్ వచ్చి నాడీ మండల శుద్ధని మండలాలకి నరాలకి నీడిల్స్ ఎక్కించారు. అప్పుడు ఆ టైంలో వాలంటరీ వర్కర్స్గా మమ్మల్ని తీసుకున్నారు ఇరవై ఐదు మందిని వర్కర్స్గా తీసుకునేటప్పుడు రెండు వేల పన్నెండు పదమూడులో మా ఇప్పుడు మీరు మమ్మల్ని ఇంటర్వ్యూ చేసేటట్టే మాకు ఆ విధంగా ఊరు, పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్ తీసుకొని ఐడెంటిఫికేషన్ అక్కడ మాకు ఐడెంటిఫికేషన్ కార్డు ఇచ్చారండి. మాకు ఇక్కడ కడ్తాల్లో ఐడెంటిఫికేషన్ కార్డు ఇచ్చి రెండు వేల పదమూడులో మాకున్న సెల్కి regular candidates this place request five days before attend this Kadthal place మహాధ్యాన చక్రం అని మాకు కడ్తాల్లో మెసేజ్ వస్తుందండి. అప్పటి నుంచి కూడా మేము అక్కడ జానెంట్లీ వర్కర్స్గా మేము అక్కడ స్టేజ్ ఆపరేటింగ్ వర్కర్స్గా మేము ముగ్గురు క్యాండిడేట్స్ని వాలంటరీ వర్కర్స్గా ఉండేవారిని స్టేజ్ మీద వర్కర్స్గా ముగ్గురు క్యాండిడేట్స్ మమ్మల్ని అడ్మిట్ చేశారండి. ఎవరు ఆనంద్ ఇప్పుడు ఉండేవారు అప్పుడు ఆనంద నందాప్రసాద్ గారండి.
ఓకే.
నందాప్రసాద్ గారు స్టార్టింగ్లో మమ్మల్ని వర్కర్స్గా మాది విజయనగరం జిల్లా, వరంగల్ జిల్లా కూడా కూడా హైదరాబాద్లో ఒక ఆయన ముగ్గురు క్యాండిడేట్స్ని అప్పుడు
మీకు మూడో నేత్రం అనుభవాలు ఏమైనా ఉన్నాయా మీరు ధ్యానం చేసేటప్పుడు సార్?
మూడు మూడవ నేత్రం శ్వాస శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చుంటే అలాగా కూర్చుండే వ్యక్తిని వ్యక్తిని సంగీతంతో కూర్చుని వింటూ ఉంటే మరి త్రీ అవర్స్ కూడా లేవాలనిపించదండి.
త్రినేత్రం అనుభవాలు.
నేను ఉండే ప్లేస్ నాకు తెలియదు, నేను ఎక్కడున్నానో నాకు తెలియదు, నేను ఉండే చోటు నాకు తెలియదు. అప్పుడు ఆ విధంగా అనిపిస్తుంది, ఆహా జీవిత భవిష్యత్తు అంటే ఎలాగుంటుంది, ఆ ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి. మానసికమైన సమస్యలు అప్పటికి నాకు ఉండేవండి ధ్యానంలో అడుగు పెట్టకముందు మానసికమైన సమస్యలు. అప్పుడు జీకే సార్ గారు ఎంబీబీఎస్ డాక్టర్ నా రిపోర్ట్స్ చూపించిన విధంగా చెప్తుంటే మానసికమైన సమస్యల్ని మనిషిని తినేస్తాయి. అటువంటి పొజిషన్ ప్రాబ్లమ్స్తో ఉండేవాడిని నేను.
మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు అప్పుడు?
ఓ డాక్టర్ దగ్గరికి తిరిగానండి, మెడిసిన్ తీసుకున్నానండి.
మెడిసిన్ తీసుకునేవాళ్ళ? ధ్యానం చేసిన తర్వాత మానేశారా?
ధ్యానం చేశాక మానేశారంటే జీకే సార్ గారు డాక్టర్ గారు నా రిపోర్ట్స్ చూపించి అప్పటికి రెండు సంవత్సరాలు ఫాలో అవుతున్నాను ధ్యానాన్ని ఫాలో అవుతూ ఇంకా దాన్ని డాక్టర్ గారు ఎంబీబీఎస్ డాక్టర్ గారు రిపోర్ట్స్ అనుకుని చూపిస్తే ఆ రిపోర్ట్స్ అన్నీ చూశారు. చూసి మరొక రెండు ఐటమ్స్ అతను రాశారు. నువ్వు దీన్ని ఇలా ఫాలో అవ్వు, ధ్యానాన్ని నేను ఫాలో అవుతూ చెప్తే ఆ విధంగా ఫాలో అవుతూ సంవత్సరం కంటిన్యూగా మెడిసిన్ వాడకనే నేను ఫాలో అయ్యానండి. నేటికి మానసికమైన సమస్యలు ఉంటాయండి. మనిషికి ఒక రోగం, ఇంటికి ఒక తెగులు. ఇంటి నుంచి వచ్చింది నా ఒంటికి రోగం, ఇంటి నుంచి వచ్చిందండి, నా అన్నదమ్ముల దగ్గర నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి.
సరే, మీరు శాకాహార ర్యాలీకి వెళ్తూ ఉంటారా?
ఓ సరే ర్యాలీకి ర్యాలీకి వెళ్తుంటారు.
ఎట్లా ఎన్ని ర్యాలీలు చేశారు ఇప్పటికి?
శాకాహారాలు శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో చేసాం శాకాహారాలు. వైజాగ్లో కలెక్టర్ ఆఫీస్ నుంచి కలెక్టర్ గారి నుంచి ఆర్కే బీచ్కి వచ్చాం శాకాహార ర్యాలీకి.
ఓకే, ఎన్ని ర్యాలీలు చేశారు సుమారు?
ఎక్కడైనా ప్రోగ్రామ్స్ అక్కడ కడతాలు కానీ, ఇక్కడ శ్రీకా శ్రీకాకుళం కానీ, ఇక్కడ ప్రకృతి వ్యాలీకి కానీ, మరి రెగ్యులర్ క్యాండిడేట్స్ కనుక్కొని మా సెల్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ వస్తే మాత్రం ఎటువంటి ప్రోగ్రామ్ అయినా విడిచిపెట్టకుండా మేము ఫాలో అవుతామండి.
సార్, ర్యాలీలు చేస్తున్నప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది సార్?
ఎక్స్పీరియన్స్
మీ ధ్యా ఎనర్జీస్గా మీలో కర్మ ప్రక్షాళన అంటారు, మరి విశ్వ విశ్వానికి సేవ చేస్తూ ఉంటే మీరేమి దాన్ని గమనించారు?
ర్యాలీ చేసేది పొలిటికల్ పొజిషన్కో లేకపోతే టీచర్స్కో కాస్త గవర్నమెంట్ ఎంప్లాయీస్కో ఎలా ర్యాలీ ఉంటుందో పొజిషన్కి, ఇందులో చేసేది మార్పు చేర్పు. ఉన్న తెలియని వాళ్ళ విషయాల్ని వాళ్ళకి మార్పు తీసుకురావాలి. ఇది ధ్యానం అంటే ఏంటి, ఎందుకు ఏంటి, తినే తిండి దగ్గర గుర్తిస్తున్నారు చాలామంది అనుకుని మేము నా మనసులో గుర్తించానండి. తినే తిండి దగ్గరే మేము గ్రామాల్లో అంటే వెళ్ళి స్కూల్స్ కూడా వెళ్ళాం. తాటిపూడి రెసిడెన్స్ స్కూల్ స్కూల్లో పిల్లలకి చెప్పి పిల్లల్లో మార్పు వస్తుందండి గబుక్కుని, పెద్దల్లో పెద్దవాళ్ళ మార్పు రావటం లేదు. ఆ విధంగా ర్యాలీని మేము ఫాలో అవుతూ ఉంటే శాకాహార శాకాహారిగా ర్యాలీ బ్యానర్స్ పట్టుకొని మీరు ఫాలో అవుతూ ఉంటే దగ్గర ఒక వంద మంది ఇక్కడ విజయనగరంలో ఉన్నారు. గొట్ల రాజు గారిని, రామారావు జె రామారావు గారు, అలాగే శ్రీనివాసరావు గారు, కాలేజీ లెక్చరర్ శ్రీనివాసరావు గారు, మాకు విజయనగరం జిల్లా కదా, ఇక్కడికి వచ్చినా అక్కడ వైజాగ్ శ్రీకాకుళం జె రామారావు గారు, అక్కడి నుంచి ప్రోగ్రామ్స్ వచ్చినా మాకు మెసేజ్ ఇస్తారు. ఆ విధంగా ర్యాలీ పొజిషన్కి వచ్చినా మేము ఫాలో అవుతూ ఉంటే ఆ విధంగా ధ్యానాన్ని ఫాలో అవుతూ ఇలా మార్పు తెచ్చుకున్న పొజిషన్ ఆరోగ్యంగా జీవిత భవిష్యత్తుని కాపాడుకోవాలని మేము చెప్పే పొజిషన్ ర్యాలీకి తిరిగేవారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం ఉదయం పది గంటలు పట్టుకుంటే సాయంత్రం నాలుగు గంటల వరకు.
ఓకే. ఎట్లా ఉంటుంది మీకు ర్యాలీలు చేసినప్పుడు, బాగుందా?
ఓ ఎంతైనా దాని బ్యానర్స్ పట్టుకొని మేము ఫాలో అవుతుంటే చూసేవాళ్ళు, పెడపెడని చూసేవాళ్ళు కూడా విచిత్రంగా చూస్తారు.
ఉమ్.
విచిత్రంగా చూస్తే విరోధంగా కాదు, వినియోగంగానే
ఉమ్.
చేయాలండి. కానీ అక్కడ వాళ్ళు గుర్తించేది ఏంటంటే తినే తిండి, వ్యసనం చూడండి. మనిషికి మామూలుగా వ్యసనం నోటికి మందు పొజిషన్ అనకూడదు కానీ బ్యాడ్గా మందు ముండా వ్యసనం పొజిషన్కి ఉండేవాడికి అది మార్పు తెచ్చుకోవాలంటే కొద్ది తనలో మార్పు టైం పడుతుంది. అది ఆ విధంగా మందు దగ్గర అటువంటి వ్యసనాలు కూడా కొంతమందికి మందు మార్పించి ఆ తినే తిండికి ఒక ఊళ్ళో వాళ్ళకి ఐదుగురు మార్పు తీసుకొచ్చామండి.
మా మేము మీరు మీరు ఎంతమందిని మార్చుంటారు ఇప్పుడు సుమారు శాకాహారులుగా మాంసాహారుల నుంచి?
పెద్దవాళ్ళు మార్చలేకపోయాం కానీ స్కూల్ పిల్లల్లో మార్పు తీసుకొచ్చామండి.
ఎన్ని స్కూళ్ళు కాలేజీలు చెప్పుంటారు?
కా స్కూల్స్కి అక్కడ శ్రీకాకుళం రెసిడెన్స్ స్కూల్, ఇక్కడ తాటిపూడి రిజర్వేర్ దగ్గర ఉందండి గవర్నమెంట్ రెసిడెన్స్ స్కూల్. పిల్లలకి వెళ్ళాం, పిల్లల దగ్గరికి వెళ్ళాం. వాళ్ళకి పిల్లలు చెప్తూ ఉంటే వాళ్ళ ముందు సబ్జెక్ట్ని ఫాలో అవుతున్నారు. శ్వాస అనేది ఏంటనే విషయంతో ముందే నోట వాళ్ళ పిల్లలు చెప్పేవారండి, నోట మౌనం మనసు శూన్యం, దాని పేరే ధ్యానం అంతే. పిల్లలు గబుక్కుని గుర్తించేవారండి. శ్వాస శ్వాస అని చెప్తే ఇలాగా రెండు పెదవులు మూసుకొని, రెండు ముక్కు మూసుకొని ఐదు నిమిషాలు ఆగలబెట్టడానికని పిల్లలకి మేము చెప్తే అమ్మో అమ్మో చచ్చిపోవా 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 అనే అంటారండి పిల్లలు. అది అదేంట్రా శ్వాస, తల్లి గర్భాన్ని పుట్టుకతో వచ్చేదే శ్వాస అని పిల్లలకు చెప్తే పిల్లల ముందు తొందరగా గమనించేవారండి.
ఇక్కడ ప్రకృతి వ్యాలీ ఎట్లా ఉంది సార్? ఇక్కడ మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ప్రకృతి వ్యాలీ ప్రతి సంవత్సరం కూడా అటెండ్ అవుతామండి, మాకు లోకల్ కదా ఇది.
ఆ. ధ్యానం ఎట్లా ఉంది ఇక్కడ ప్రకృతి ఒడిలో?
అదే ఇక్కడ ధ్యానం ప్రకృతి విడిలో ధ్యానం ధ్యానం చేసేది రా- రాయపాటి జగపతిరాజు గారు ఇక్కడ మేనేజ్మెంట్ మొట్టమొదటి నుంచి ఫాలో అవుతూ ఉన్న వాళ్ళంతా సేవకులంతా వచ్చి మేము సేవకే వస్తామండి.
ఓకే.
చేసేది సేవ. అయితే ఆర్థికంగా ఉన్న వాళ్ళం కాదు అంతలాగా. ఆ, ఆకాశానికి చేతులు అందరూ
ఇక్కడ అరి అరిటాకు భోజనం ఎట్లా ఉంది ఇక్కడ మూడు పూట్ల?
ఓ భోజనానికే ఇన్- మా ఇంట్లో చాలదండి పెళ్లి భోజనాలు.
ఆ. ఆ, ఎక్కడైనా తిన్నారా మన ధ్యాన కార్యక్రమాలు?
ఓ ధ్యానానికి అక్కడ కర్తాలు తింటాం ఇక్కడ.
ఇక్కడే తిన్నారా? ఇలా తిన్నారా కరెక్ట్ అరిటాకు టేబుల్ మీద?
ఆ, ఇక్కడ ఆ, ఉమ్, ఇక్కడ కర్త ఇక్కడ మాత్రం అరిటాకు చేపల మీద తింటున్నాం.
అదే ఓకే ఓకే.
ఆ, ప్రకృతి వ్యాలీ చుట్టూ కూడా ఇక్కడ అరణ్యవాసంలో ఉన్నందుకు ఆ కొండ వాళ్ళతో సహా మొత్తం తినే తిండికైనా పొజిషన్కి లోటు లేదండి. ఆ విధంగా ఉంటుంది.
సరే, మీరు భవిష్యత్తులో ఇంకా ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం బాగా చేస్తారనుకుంటున్నారా?
నా నా లైఫ్లో నేను విడిచిపెట్టను, నా మనసు కాన్సన్ట్రేషన్ పెట్టుకున్నానండి. ఎలా నా పిల్ల పిల్లలు కాదండి, ఉండికాలకు ఉన్నాయి కదండి.
ఆ.
నా ఉద్యోగం ప్రైవేట్ కంపెనీలో చేసుకునేవాడిని. కానీ నేటి కిందలోకి అడుగు పెట్టాక డ్యూటీకి అని ప్రస్తాపన లేదండి. కర్తాల్లో అక్కడ మేము వెళ్ళి వెళ్తూ ఉంటే అక్కడ విజయభాస్కర్ రెడ్డి గారు సొసైటీ చైర్మన్ మమ్మల్ని తెలుసండి. అక్కడికి వెళ్ళేటప్పుడు పొజిషన్కి అక్కడ మమ్మల్ని గుర్తించి కర్తాల్లో ఉండిపోవాలని ఉంటుంది. కానీ నా తండ్రి చనిపోయాడు రెండు వేల రెండులో, నా తల్లి ఉందండి, తల్లితో పడుతున్నానండి పాటలు.
అవును. సరే, thank you sir. మాకు మా A M C ఛానల్కి వచ్చి మీ ధ్యాన జీవితాన్ని మాకు పంచుకున్నందుకు ధన్యవాదాలు. మా హింసా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులతో సబ్స్క్రైబ్ చేయించండి. ఇది అతి త్వరలో శాటిలైట్ ఛానల్ కావాలని మా సంకల్పం. Thank you sir.
Okay sir, okay sir, thank you అండి.